Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీ రామకృష్ణ కథామృతం. రామకృష్ణుల వారు ఒక సందర్భంలో కేశవ చంద్రసేన్ ఇంటికి వెళ్ళి తిరిగి వస్తున్నప్పుడు మెట్లు దిగుతూ క్రింది భాగంలో దీపాలు లేకపోవడం గమనిస్తారు. అది చూసి రామకృష్ణుల వారు అంటారు, ఇలాంటి చోట్ల చక్కని వెలుతురు ఉండేటట్లు దీపాలు పెట్టాలి. దీపాలు లేని ఇంట్లో పేదరికం తాండవిస్తుంది. ఇక మీదట ఈ విధంగా జరగకుండా చూసుకోండి. తర్వాత మరో సందర్భంలో జై గోపాల్ సేన్ ఇంటికి వెళ్తారు రామకృష్ణుల వారు. అక్కడ వైకుంఠుడు జై గోపాల్ వారి బంధువైన వైకుంఠునితో మాట్లాడుతున్నారు. ఆ వైకుంఠుడు అడుగుతారు రామకృష్ణుల వారిని, స్వామి, మేము సంసారంలో మునిగి ఉన్నాం కదా, మాకు ఏదైనా ఉపదేశించండి. రామకృష్ణుల వారు అంటారు, భగవంతుణ్ణి తెలుసుకోవాలి. ఒక చేతిని భగవంతుని పాదపద్మాలపై ఉంచండి, రెండవ చేత్తో బాధ్యతలు నిర్వర్తించండి. అంటే భగవంతుణ్ణి మర్చిపోకుండా మనం అన్ని బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉండాలన్నమాట. మరలా అతను అడుగుతారు, సంసారం మిథ్య. రామకృష్ణుల వారు, భగవంతుణ్ణి తెలుసుకోనంత వరకు మిథ్య. ఈ స్థితిలో మనిషి భగవంతుణ్ణి మర్చిపోయి నాది నాది అంటూ మాట్లాడుతూ ఉంటాడు. మాయలో చిక్కుకొని కామినీ కాంచనాల గుప్పెట్లో చిక్కుబడి ఇంకా కూరు కూరుకుపోతూ ఉంటాడు. తప్పించుకోవడానికి మార్గం ఉన్నా సరే తప్పించుకోలేకుండా ఉంటాడు. మాయ కారణంగానే ఆ విధంగా అజ్ఞానంలో మునిగిపోయి ఉంటాడు. సంసారం అనిత్యమైనది అని మీరే చూస్తున్నారు కదా. ఈ ఇంటినే తీసుకోండి, ఎంతోమంది వచ్చారు వెళ్ళిపోయారు, ఎంతమందో పుట్టారు వెళ్ళిపోయారు. జీవితం అనేది ఇదిగో ఉన్నది, ఇదిగో లేకుండా పోతుంది, అనిత్యమైనది. ఎవరిని నావారు నావారు అనుకుంటారో కళ్ళను మూసివేస్తే వారు లేరు, ఎవరూ లేరు. అయినప్పటికి కూడా బంధువులను విడిచి మనవాళ్ళను విడిచి కాశీకి పోలేరు. బయటపడడానికి మార్గం ఉన్నప్పటికీ వలలోనే చిక్కుకున్న చేప తప్పించుకోవడానికి ప్రయత్నించదు. ఇక్కడ చక్కని ఉదాహరణ చెప్తున్నారు అన్నమాట. మాయలో చిక్కుబడిన తర్వాత మనిషి పరిస్థితి, లౌకికుల పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అంటే, చేప వలలో చిక్కుకున్నప్పుడు దానికి తప్పించుకునే మార్గం అయితే ఉంది, బయటపడడానికి మార్గం ఉంది, ఉన్నప్పుడు కూడా ప్రయత్నించదు తప్పించుకోవడానికి. అదేవిధంగా మరొక ఉదాహరణ చెప్తున్నారు, తాను కట్టుకున్న గూట్లో తానే చిక్కుకొని చచ్చిపోతుంది పట్టుపురుగు, బయటకు వచ్చే ప్రయత్నం చేయదు. ఈ విధంగానే సంసారం మిథ్య, అనిత్యం. తర్వాత మరొక భక్తులు అడుగుతారు, ఒక చేత భగవంతుణ్ణి మరో చేత సంసారాన్ని ఎందుకు పుచ్చుకోవాలి? సంసారం అనిత్యమైనది అయినట్లయితే ఒక చేత్తోనే ఎందుకు సంసారాన్ని పుచ్చుకోవాలి? ఒకతే ఒక చేత్తో కూడా ఎందుకు మనం సంసారంలో ఉండాలి అన్నది అక్కడ భావం అన్నమాట. అంటే సంసారం అనిత్యం మిథ్య అయినప్పుడు అసలు సంసారంలో ఎందుకు ఉండాలి?
అప్పుడు రామకృష్ణుల వారు అంటారు, భగవంతుణ్ణి తెలుసుకున్న తర్వాత సంసార జీవితంలో ఉంటే అది అనిత్యం కాదు. కాళీనామం అనే గట్టు వేసిన తర్వాత పండిన పంటను భద్రపరిచినట్లుగా ఉంటుందన్నమాట. ఈ విధంగా చెప్తూ ఒక పాట పాడుతారు రామకృష్ణుల వారు. అంటే పాటలో ఉన్న అర్థాన్ని మరలా చెప్తున్నారన్నమాట. ఆ పాటలో ఎటువంటి వాక్యాలు వచ్చాయో. కాళీనామం అన్న గట్టును కానీ వేసినట్లయితే ఆ పండిన పంటకు ఎటువంటి అభద్రత ఉండదు మాట, ఎటువంటి అపాయం ఉండదు. అదేవిధంగా భగవంతుణ్ణి శరణు వేడుకోవాలి. ఎప్పుడైతే భగవంతుణ్ణి శరణు వేడుకుంటామో అన్నీ సాధించవచ్చు. ఇంకా భజనలో ఏమనుంది? దట్టమైన ఆ గట్టు దరికి కాలిడలేడు కాలుడు కూడా అని వస్తుందన్నమాట. అంటే ఆ గట్టు ఎంత దృఢమైనది అంటే భగవంతుని నామస్మరణతో చేసిన గట్టు మాట అది. ఎంత దృఢమైనది ఆ గట్టు అంటే ఆ దగ్గరలో కూడా కాలుడు కాలిడలేడు, అంటే అక్కడికి చేరుకోలేడు. ఎటువంటి అజ్ఞానం కూడా అవకాశం లేదన్నమాట. అంత దట్టమైన గట్టు అది. భగవంతుణ్ణి పొందినప్పుడు ఈ సంసారం నిస్సారం అనిపించదు. భగవంతుణ్ణి తెలుసుకున్న వ్యక్తి ఆ భగవంతుడే జీవ జగత్తులుగా అయి ఉన్నట్లు తెలుసుకుంటాడు. పిల్లవాడికి అన్నం పెట్టేటప్పుడు బాలగోపాలుడికి పెడుతూ ఉన్నట్లుగా భావించాలి. తల్లిదండ్రులను భగవతిగాను భగవంతునిగాను కొలచాలి, సేవలు చేయాలి. భగవంతుణ్ణి తెలుసుకున్న తర్వాత సంసారం చేసేవారు సామాన్యంగా భార్యతో శారీరక సంబంధం పెట్టుకోరు. ఇద్దరూ కూడా భక్తులు, భగవంతుని గురించే మాట్లాడతారు. భగవత్ ప్రసంగంలోనే వారు కాలం వెళ్ళబుచ్చుతారు. అంటే ఆ భార్యాభర్తలు ఏ విధంగా ఉంటారని చెప్తున్నారు. వారు భక్తులకు సేవలు వనరుస్తారు. సకల భూతకోటిలోనూ ఉన్న భగవంతుణ్ణి వారిద్దరూ కూడా సేవిస్తూ ఉంటారు. అంటే ఎటువంటి వారని చెప్తున్నారు? భగవంతుణ్ణి తెలుసుకున్న తర్వాత సంసారం చేసేవారు సామాన్యంగా భార్యతో శారీరక సంబంధం పెట్టుకోరు అని చెప్తున్నారు అన్నమాట. అదేవిధంగా మహిళలు కూడా భర్తతో శారీరక సంబంధం పెట్టుకోరు అని ఇక్కడ అర్థం అన్నమాట. వారి ఇంక జీవితం అంతా కూడా భక్తులుగానే జీవిస్తారంట. ఇదంతా ఆలకించిన తర్వాత ఒక భక్తుడు అంటారు, అటువంటి భార్యాభర్తలను చూడడం కష్టమే. రామకృష్ణుల వారు అంటారు, ఉన్నారు, అటువంటి భార్యాభర్తలు కూడా ఉన్నారు, అయితే చాలా అరుదు. లౌకిక జనం వీరిని తెలుసుకోలేరు. కానీ ఈ విధంగా జీవించాలంటే ఇద్దరూ కూడా సత్ప్రవర్తనులై ఉండాలి. ఇద్దరూ కూడా భగవంతుని యొక్క ఆనందాన్ని చవిచూసి ఉంటేనే ఈ విధంగా జీవించే అవకాశం ఉంది. భగవంతుని విశేష అనుగ్రహం కూడా ఉండాలి. లేదంటే ఎప్పుడు అపార్థాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఇద్దరు విడిపోయే అవకాశం కూడా ఉండొచ్చు. అవగాహన లేకుంటే జీవితమే నరకప్రాయం అవుతుంది. రేయింబవళ్ళు భార్య, నా తండ్రి నాకు ఇచ్చి మీతో వివాహం చేశాడు, ఎందుకు చేశాడో, స్వయంగా తినడానికే లేదు, పిల్లలకి పెట్టడానికి లేదు, ధరించడానికి వస్త్రాలు లేవు, పిల్లలకు కూడా సరైన సౌకర్యాలు లేవు, మీరు నాకు ఏం సుఖం ఇచ్చారు? ఈ విధంగా తలుచుకున్నట్లయితే అటువంటి వారితో ఇటువంటి భక్తిమయ జీవితాన్ని గడపడం కష్టం అవుతుందన్నమాట. అందుకే ఏమని చెప్తున్నారు, భార్యాభర్త మధ్య సరైన అవగాహన ఉన్నట్లయితే తప్పకుండా ఆ విధంగా జీవించే అవకాశం ఉంది అని ఇక్కడ చెప్తున్నారన్నమాట. అప్పుడు ఆ భక్తుడు అంటాడు, అవునండి, ఇటువంటి సమస్యలన్నీ ఉన్నాయి. ఒకవైపు పిల్లలు చెప్పిన మాట వినరు, మరొక వైపు ఎన్నో కష్టాలు. మరి ఇవన్నీ ఉన్నప్పుడు మార్గం ఏంటి? రామకృష్ణ వారు అంటారు, సంసారంలో ఉంటూ సాధన చేయడం చాలా కష్టం. ఎన్నో ఆటంకాలు ఉన్నాయి. రోగం, శోకం, దారిద్ర్యం ఇటువంటివి ఎన్నో ఉన్నాయి. మూర్ఖులు, మొండివారు అయిన పిల్లలు ఉండొచ్చు, బంధువుల్లో కూడా ఎన్నో రకాలు ఉండొచ్చు. ఇవన్నీ కూడా నేను ప్రత్యేకంగా మీకు చెప్పనవసరం లేదు. అయినప్పటికీ కూడా మార్గం ఉంది. ఆ మార్గం ఏంటి అంటే, అప్పుడప్పుడు ఏకాంతంలో భగవంతుణ్ణి ప్రార్థించాలి, భగవంతుణ్ణి పొందే ప్రయత్నం చేయాలి. అప్పుడు అతను అంటారు, ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోవాలా? రామకృష్ణ వారు అంటారు, ఖచ్చితంగా ఆ విధంగా చేయొద్దు. అవకాశం లభించినప్పుడు ఒకరోజు రెండు రోజులు ఏకాంతంలోకి వెళ్ళాలి. అప్పుడు కుటుంబంతో ఎటువంటి సంబంధం ఉండకూడదు. లౌకికులతో లౌకిక సంభాషణలలో ఏమాత్రం కూడా ఉండకూడదు. వీలు పడితే ఏకాంతవాసం, లేకుంటే సాధు సాంగత్యం చేయాలి. అందరికీ నమస్కారం.